బ్రో గుంటూరు కారం లౌడర్ కారం చూసి డబ్బులు వేస్ట్ చేసుకోకండి, హనుమాన్ సినిమా చూసి ఎంజాయ్ చేయండి. సూపర్ ఉన్నది, ఎవ్రీ సెకండ్ గూస్ బంప్స్.
ఆదిపురుష్ కన్నా బాగుందా బ్రో?
ఆదిపురుష్ 1% బ్రో. ఆదిపురుషు హనుమాన్ మూవీ ముందు ఆదిపురుషు 1% అది.
భయ్యా లాస్ట్ 15 minutes మీకు తెలియకుండా మీరే హనుమాన్ చాలీసా పాడతారు, పాడపోతే నాది గ్యారంటీ, నా పేరు మార్చుకుంటా.
జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, బాగుంది బాగుంది, super
super bro, super bro.
అన్న హైలైట్ అంటే ఏంటంటే హనుమాన్ అని ఉన్నాడు కదా, అసలు ఏమన్నా ఎలివేషన్స్ ఏమన్నా, అసలు ఓమరాత్ కూడా వేస్ట్ కాడు, అసలు దేనికి పనికిరాడు. 600 కోట్లు బడ్జెట్ పెట్టి ఏం పీకినాడు అసలు, 100 కోట్స్ కాదు అసలు ఏం తీసిండు అసలు, పక్కా పక్కా కూడా అసలు కన్ఫర్మ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎక్సలెంట్,
ఎక్సలెంట్. అసలు లాస్ట్ సీన్ అయితే ఆదిపురుష్ కన్నా 100 రెట్లు బెటర్.
సూపర్.
ఆదిపురుష్ కన్నా 100 రెట్లు బెటర్. గుంటూరు కారంతో కంపేర్ చేస్తే ఇది సూపర్.
సూపర్.
సంక్రాంతి విన్నర్ హనుమాన్.
ఎంత చెప్పుకున్నా తక్కువే అన్న.
సూపర్ ఉంది. జై శ్రీరామ్.
గ్రాఫిక్స్ అంటే ఎలా అనిపిస్తుంది?
మస్తు ఉంది. బ్యాక్ టు బ్యాక్ సీన్స్ ఉన్నాయి.
ఆదిపురుష్ కన్నా బాగుందా?
జై శ్రీరామ్. సంక్రాంతిలో హనుమాన్ విజయం సాధించింది. జై ప్రతి ఒక్క హిందూ చూడాల్సిన
ఈ సినిమా గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. పిల్లలకి, ఫ్యామిలీకి అందరూ కలిసి సమేతంగా చూడదగిన మంచి సినిమా. ఇప్పుడు నవతరంలో ఇవన్నీ లేకపోవడం వల్ల చాలా చింతిస్తున్నాం. చాలా మంచి సినిమా తీశారు. జై హనుమాన్, జై శ్రీరామ్.
ఎలా ఉందన్న మూవీ?
సూపర్.
ఎలా ఉందా మూవీ? ఎలా ఉంది?
ఎక్సలెంట్.
జై శ్రీరామ్.
హైలైట్స్ అంటే ఏం చెప్తారా మూవీలో?
ప్రతి ఒక్కటి హైలైట్ అయ్యండి. ఇది తక్కువ ఇది ఎక్కువ అని చెప్పడానికి
గ్రాఫిక్స్ ఎలా అనిపిస్తుంది?
అరుపులు కేక సూపర్.
చాలా చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
హనుమాన్ ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాడు.
గ్రాఫిక్స్
ఆ శ్రీరాముడు, శ్రీ ఆంజనేయుడు అందరూ కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నారు. చాలా బాగుంది సినిమా.
ఆదిపురుష్ కన్నా బాగుందా?
ఆదిపురుష్ ఏం లేదు, ఇది చాలా బాగుంది.
యాక్చువల్ సినిమా అంటే ఇట్లా తీయాలి. ఏంటంటే ఇంత పెద్ద పెద్ద హీరోస్ ఇప్పటి వరకు ఇన్ని సినిమాలు తీయలేదు కదా. యాక్చువల్ తీశారు కానీ ఇది మాత్రం హై లెవెల్ ఉంది.
అందరు రావాలా, తోపు సినిమా.
హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే గ్రాఫిక్స్ అన్న చాలా తక్కువ బడ్జెట్తో సూపర్ చేసిరు. ఒర్రి ఒర్రి గొంతు పోయింది. హైలైట్ ఉండే మూవీ.
హనుమాన్ బాగుంది సినిమా, చూస్తుంటే మళ్ళా మళ్ళా చూడాలని ఉంది. అట్లా అంటే ఎమోషన్ రియల్గా దేవుడు వచ్చినట్టు అనిపిస్తుంది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
సూపర్.